Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మనం డ్రాగన్ ఫ్రూట్స్ మళ్ళీ ఎన్ని వచ్చేసాయి అన్నది అయితే మీకు చూపిస్తానండి. అంతేకాదు దగ్గర దగ్గర కేజీ ఫ్రూట్ అయితే వచ్చిందండి. చాలా చక్కగా అయితే వచ్చింది. ఇప్పుడు ఆగస్ట్ నెలలో మనకి మళ్ళీ అయితే ఫ్రూట్స్ వచ్చాయి. ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి ఏంటి అనేది, అలానే ప్లాంట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి. dragon plant అయితేను చూడండి, ఈ ఫ్రూట్స్ అయితే ఎంత బాగా వచ్చేసాయో. పింక్ కలరు చాలా చక్కగా అయితే కట్ చేసేటప్పుడే చాలా బాగా అనిపించిందండి. టేస్ట్ అయితే మామూలుగా అయితే లేదు. స్వీట్నెస్ కూడా చాలా బాగుందండి. డ్రాగన్ చాలా ఈజీగా అయితే మనం పెంచేసుకోవచ్చు. టెర్రస్ మీద కాదండి, ల్యాండ్లోను అలానే టెర్రస్ మీద కూడాను. చూసారా ఎంత పెద్ద సైజ్ అయితే వచ్చిందో, దగ్గర దగ్గర కేజీ అయితే వచ్చిందండి ఈ ఫ్రూట్ అయితేను. చాలా చక్కగా అయితే వచ్చేసింది. డ్రాగన్ ఫ్రూటు మనకి ఈ మంత్లో అయితే మనం కటింగ్ చేసిన విధానాన్ని బట్టి అయితే మనకి ఎప్పటికప్పుడు ఫ్రూట్స్ వస్తూనే ఉన్నాయండి. మీకు చూపిస్తూనే ఉన్నాను కదా. ఈసారి అయితే కొన్ని ఫ్రూట్స్ వచ్చాయి. అవి ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇవి కటింగ్ చేసేటప్పుడే చక్కగా జ్యూసీ జ్యూసీగా అయితే ఈ ఫ్రూట్స్ ఉన్నాయండి. చూసారండి, ఇదొక ఫ్రూటు డ్రాగన్ అయితే ఇది వరకు మనకి 26 కాయలు అయితే వచ్చాయి కదా. ఇది ఒకటి పింక్ డ్రాగన్ వచ్చిందండి. నెక్స్ట్ ఇదిగోండి, ఈ ఫ్రూట్ అయితే మరుసటి రోజు అయితే కోసానండి. ఆ ఫ్రూట్ అయితేను మనకి ఒకే రోజు కాకుండా చక్కగా డే బై డే మనం కోసుకోవడానికి ఉండేలాగా అయితే వచ్చాయి. చాలా చక్కగా అయితే వచ్చాయి. ఇది ఇంకొక ఫ్రూటు డ్రాగను. బడ్స్ కూడా చూడండి చాలా చక్కగా అయితే వచ్చాయి. మొత్తం వ్యూ అయితే మీకు చూపిస్తాను బడ్స్ ఎలా ఉన్నాయి అయితేనే. ఇదిగోండి, బాగా పండిపోయి అయితే ఈ కాయ పగిలిపోయిందండి. చాలా బాగా అయితే హార్వెస్ట్ వచ్చేసింది ఈ ఫ్రూటు. డ్రాగన్ చూసారు కదా ఎంత బాగుందండి కట్ చేసేటప్పుడు అయితేను. పెంచడం ఒక ఎత్తు అయితే కట్ చేయడం ఒక ఎత్తు, దానికే టైం పడుతుంది కానీ అసలు తినడానికి అయితే అసలు టైమే పట్టదండి. హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా మళ్ళీ బడ్స్ అయితే వచ్చాయండి, మొగ్గలతోనే ఉన్నాయి మొత్తం మొక్క అంతా కూడాను.
ఇవన్నీ చూసారండి, చక్కగా ఇవి కోసేస్తే మళ్ళీ ఇవి అయితే మనకి ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ ఫ్రూట్స్గా మారుతాయి. వీటికి బోన్ మిల్ కానీ ఎన్పికే పౌడర్ కానీ మీకు ఏది ఉంటే అదండి, కిచెన్ వేస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇచ్చుకుంటూ ఉంటే మనకి ఫ్రూట్స్ బాగా వస్తాయి. పుల్ల మజ్జిగ ఉంటే పుల్ల మజ్జిగ కూడా స్ప్రే చేసుకోవచ్చండి. ఇప్పుడు బడ్స్ వస్తున్నాయి కాబట్టి ఈ టైంలో ఉంటే కనుక. ఇది బాగా కొంచెం చిన్నగా వచ్చింది ఫ్రూటు. మిగతావన్నీ కూడా అయితే ఈ విధంగా ఉన్నాయండి. మనకి 2 ఇయర్స్ అయింది కదండి ప్లాంట్. చాలా చక్కగా అయితే డ్రాగన్ ఎప్పుడు ముదిరే కొద్దీ కూడా ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈసారి అయితే ఎన్ని వస్తాయి అనేది చూడాలి మనం మొత్తం ఈ ఇయర్ అయితేను. ఇవన్నీ వైట్ అలానే పింక్ రెండు కూడా పోటాపోటీగానే ఉన్నాయండి బడ్స్ అయితేను. ఇవి కిచెన్ వేస్ట్లోవే. ఈసారి హార్వెస్ట్ చేద్దామండి. ముందు ఒక ఫ్రూట్ కోసం కదా, ఇదొకటి, రెండు, అలానే ఇంకో 2 ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మొత్తం 26, 4 మొత్తం 30 కాయలు అయితే మనకి దగ్గర దగ్గర హార్వెస్ట్ చేసుకున్నట్టు. ఆగస్ట్ నెలలో అయితే 4 అయితే వచ్చాయి మనకి ఇప్పుడు ఫస్ట్లోను. ఇంకా ఈ మంత్లో అయితే ఇంకా వచ్చి ఉన్నాయండి ఫ్రూట్స్ అయితేనే. ఇది వైట్ కలర్ది కొంచెం చిన్నగానే వచ్చిందండి ఫ్రూట్ అయితేనే. ఎక్కువ బడ్స్ వచ్చాయి కదండి, అందుకు ఫ్రూట్ అయితే పెద్దగా అవ్వలేదు, చిన్నది వచ్చింది.
ఇలా 3, ముందు ఒకటి 4 కాయలు, మొత్తం 30 కాయలు అయితే వచ్చాయండి. చూసారు కదండి ఎంత చక్కగా అయితే మనం హార్వెస్ట్ చేసుకుని అయితే తినచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ అయితేనే. నెక్స్ట్ మళ్ళీ మనకి ఎన్ని కాయలు అయితే వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇదండి మన డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.